హలో అండి అందరికీ, welcome to Neelu collection. ఈరోజైతే కొన్ని సారీస్ అయితే వచ్చాయండి మగ్గం కాడ నుంచి. అవన్నీ కూడా ఇప్పుడు మీకు వీడియోలో అయితే చూపిస్తున్నాను. మీకు నచ్చితే కనుక బుక్ చేసుకోండి. అలాగే ఫోన్ కాల్స్ అనేది చేయొద్దండి. అండ్ ఆ నెంబర్ వాట్సాప్ ఉంటుంది, వాట్సాప్కి పంపించండి ఏదైనా కూడా, ఓకేనా? ఫోన్ కాల్స్ చేస్తున్నారు అండ్ చాలా టైం వేస్ట్ అనేది అవుతుందన్నమాట. అందుకని వాట్సాప్కి మీరు ఏం కావాలనుకుంటున్నారో అది వాట్సాప్లో నేను క్లియర్గా అనేది చెప్పేస్తాను. ఇప్పుడు వచ్చేసరికి మనకి పెద్ద బోర్డర్లో రెడ్ కాంబినేషన్లో ఉందండి ఈ శారీ అనేది. మన మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్ అనేది కలర్ అయితే ఎక్కువ వస్తుందన్నమాట. ఇది మనకి సేమ్ అండ్ ఇది వచ్చి లాకి అండ్ రెడ్లోనే రెడ్ అనమాట. దీంట్లో మనకి సేమ్ రెడ్లోనే మనకి పింక్ కాంబినేషన్ కూడా ఉంటుంది. బార్డర్ చూస్తారు కదా ఎంత బాగుందో, అండ్ సిల్వర్ కలర్ జరీతో అయితే వచ్చింది. లుక్ సూపర్గా ఉందండి. మనకి బార్డర్ వచ్చేసరికి 200 బార్డర్ అంటారు, పైన వచ్చేసరికి 50 బార్డర్ అనేది వస్తుంది. ఇది వచ్చి పళ్ళు అండి. మనకి మంగళగిరి హ్యాండ్లూమ్ సారీస్కి రిచ్ పళ్ళు అనేది రాదనమాట, సింపుల్గా ఉంటుంది. పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుందన్నమాట. రన్నింగ్ బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. అలాగే ఇది వచ్చేసరికి హెవీ క్వాలిటీ పట్టు అండి, కాటన్లో పట్టు ఉంటుందండి. ఈ శారీ అనేది చాలా బాగుంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది, అసలు చాలా బాగుంటుందండి లుక్ అనేది కట్టుకుంటే కనుక. సేమ్ అవి వచ్చి రెడ్ కదా, మనకి ఇప్పుడు రెడ్లో పింక్ కాంబినేషన్. ఇది కలనేత అండి, ఇది కూడా చాలా బాగుంది, కలర్ అనేది సూపర్గా ఉంది. మనకి షైనింగ్ కూడా మంచి పట్టు అండి, మనము వేసిందనమాట. షైనింగ్ కూడా చాలా బాగుంటుంది. సేమ్ ఇదే బార్డర్లో మనము మొన్న వీడియోలో 250 అండ్ 2500 చెప్పాము. దానికి దీనికి క్వాలిటీ అనేది తేడా అనేది ఉంటుంది, అంటే థ్రెడ్ క్వాలిటీ అనేది ఉంటుందండి. ముందు మెయిన్ అది నేను చెప్తుంది, థ్రెడ్ను బట్టి అండ్ రేటు కూడా తగ్గుతుంది పెరుగుతుంది, ఓకేనా? మనకి పింక్లో కూడా 2 సారీస్ అనేది ఉన్నాయి, రెడ్లో 2 సారీస్ అనేది ఉన్నాయి. మీకు కావాలన్నా కూడా మేము నేసి అనేది ఇస్తామండి. ఎవరైనా సేల్ చేసుకోవాలనుకున్నా కానీ, ఇంటికాడ వాళ్ళు ఎవరైనా సేల్ చేసుకోవాలనుకున్నా కానీ మీరు ఆర్డర్ పెట్టుకుంటే కనుక కంపల్సరీగా మేము నేసి అనేది ఇస్తాము. ఎందుకంటే మనం ఇప్పుడే చిన్నగా స్టార్ట్ చేస్తాం కాబట్టి అని చెప్తున్నానండి. షైనింగ్ కూడా చాలా బాగుందండి, కలర్ కూడా చాలా బాగుంది, గులాబీ కలరు. అండ్ రన్నింగ్ బ్లౌజ్ అనేది కంపల్సరీగా వస్తుంది, బ్లౌజ్ అనేది వస్తుంది. ఇవి కూడా ఫ్రెష్గా ఇప్పుడు వచ్చినాయండి అండ్ మడత పెట్టి వచ్చాయన్నమాట. ఈ మగ్గం కాడ నుంచి అంటే వేరే ఊరు నుంచి వచ్చినాయి ఈ శారీస్ అనేది. అక్కడ నేర్పిస్తామన్నమాట, అక్కడ నుంచి వచ్చాయండి. ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను అనమాట ఫ్రెష్గా. అది చిన్న బోర్డర్ అడుగుతున్నారండి చాలామంది కూడా. ఇవి వచ్చేసరికి చిన్న అంటే 50 బార్డర్ అనమాట, 50-50 వస్తుంది పైన కింద కూడా.
ఇది వచ్చి పళ్ళు అండి. చూడండి, పళ్ళు కూడా సింపుల్గా ఉంటుంది. మొత్తం శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది. అండ్ సింపుల్గా ఏంటంటే అండ్ ఏమైనా ఆఫీస్ వేర్కి కానీ స్కూల్ టీచర్స్కి కానీ చాలా బాగుంటాయి ఇలాంటి శారీస్ అనేది. మనకి రన్నింగ్ బ్లౌజ్ అనేది వచ్చేస్తుందండి. వీటిలో 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఇంకా వస్తాయండి, నేను ఇంకా నేయలేదు, చాలామంది అడుగుతున్నారు అని ఈ వీడియో అనేది చేస్తున్నాను. ఇంకా టైం పడుతుంది అవి అక్కడి నుంచి రావడానికి. అండ్ శాంపుల్కి ఉగాది పండుగ వస్తుంది కదా, అందుకని ఈ వీడియో అనేది తీస్తున్నాను. ఇక్కడ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుందండి, ఆ నెంబర్కి అనేది వాట్సాప్ చేయండి, తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ అండి. ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ అనమాట, చాలా బాగుంది అసలు. రన్నింగ్ బ్లౌజ్ అనేది వచ్చేస్తుందండి. లేదు వేరే అంటే కాంట్రాస్ట్గా వేసుకోవాలంటే సిల్వర్ వేసుకుంటే సూపర్గా ఉంటుంది బ్లౌజ్ అనేది. నెక్స్ట్ వచ్చేసరికి పింక్ అండి, నిండు పింక్ అనమాట, గులాబీ కలరు, చాలా బాగుంది. ఇది కూడా కలనేత అండి. ఇది వచ్చి మనకి బ్లాక్లో పింక్ కాంబినేషన్ అనమాట. ఇది వచ్చేసరికి ఇక్కడ మీకు అర్థమవుతుంది అండి అంచు అనేది చూసారు కదా, ఈ విధంగా సింపుల్గా చాలా బాగుంటుంది ఈ శారీస్ అనేది, లైట్ వెయిట్. ఇది కూడా కాటన్లో పట్టు అండి, చాలా బాగుంటుంది. సింపుల్గా మీకు హోల్సేల్ రేట్కి మనం ఇస్తున్నాం అనమాట. ఇంకా లాస్ట్లో వచ్చేసరికి ఇప్పుడైతే ఇవన్నీ ఫ్రెష్గా వచ్చిన శారీస్ అండి. ఇంతకుముందు నేను అంతకుముందు వీడియో అయితే చేశాను కదా, orange colour combinations, mehndi green orange combination saris అనేది, అవి కూడా మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యాయి అన్నమాట. ఇదొక్కటి మడతేయలేదన్నమాట. ఇది మీకు ఇప్పుడు అర్థమయ్యేటట్టు చూపిస్తాను చూడండి. ఇది వచ్చి పళ్ళు మొత్తం ప్లెయిన్గా ఉంటుంది, బార్డర్ అనేది ఇదిగోండి చిన్న బార్డర్ అండి, 50 బార్డర్ అనేది వస్తుంది సింపుల్గా, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీడియోలో అయితే ఎక్కువ ఈ సారీసే ఉంటాయండి, తప్పకుండా చూడండి వీడియో అనేది. ఇంకా ఇప్పుడు వచ్చిన ఫ్రెష్గా సారీస్ అన్నీ కూడా అయిపోయినాయండి. ఇవి మళ్ళీ రీస్టాక్ అయితే అయినాయి అనమాట. కొంచెమే మొన్న పెట్టిన వీడియో చాలామంది అడిగారనమాట, ఇంకా మళ్ళీ కూడా తీసుకొచ్చాము. ఇవి కూడా వచ్చే పార్సిల్ ఇవి, అండ్ వేరే వాళ్ళు అడిగారండి, అందుకని ప్యాక్ చేసాము. మామూలుగా ఇవి మళ్ళీ నేర్పిస్తున్నామండి ఈ సారీస్ అనేది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే వస్తాయి ఈ సారీస్ అనేది. మీకు కావాలంటే కనుక బుక్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి కాంబినేషన్ అనేది.
ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ కాబట్టి సూపర్గా ఉంటుందండి. మనము అండ్ వేసుకుంటే శారీ అనేది లుక్ చాలా బాగుంటుంది. మనకు తెలిసిన వాళ్ళైతే శారీ తీసుకొని వర్క్ చేయించారు, చాలా బాగుందండి. అసలు వాళ్ళు కట్టుకొని చూపించారనమాట. నేను ఆ రోజు అండ్ పిక్ తీసుకోలేదు. సూపర్గా ఉన్నాయి.